జాన్డీర్ షోరూమ్ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులను కానీ కస్టమర్ను చాలా ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. వాళ్ళు కొనేటప్పటికి వచ్చి మా దగ్గర మీకు ఇది గ్యారంటీ ఇస్తాం, పీస్ టు పీస్ ఇస్తాం, లేకపోతే క్లచ్ ప్లేట్ పోతిస్తాం, లేకపోతే డూమ్ ఇరుగుతిస్తాం, ఇలాంటివి వచ్చి మా దగ్గర వచ్చి రైతులను మోసం చేసి బేరం చేసుకొని వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళ షోరూమ్కి వచ్చి మేము మరి మా క్లచ్ ప్లేట్ పోయింది, మా ప్రాబ్లం ఏంటంటే మేము బయట మెకానిక్ ఇయ్యం, లేకపోతే ఇది మా వారంటీలో లేదు, ఇది మా గ్యారంటీలో లేదు, మీరు ఏదైనా ఉంటే మా మేనేజర్తో మాట్లాడుకోండి. బండి కొనేటప్పుడు మాట్లాడే మాటకు వాళ్ళు ఇవాళ రైతు పొలముల నాటేసేటప్పుడు బండి నడింకా ఆగి ఇరిగిపోతుంది, ఖరాబ్ అయిపోయినప్పుడు.
ఖరాబ్ అయినప్పుడు ఏది లేదు,
మరి రండి మీ షోరూమ్ మెకానిక్ను పంపండి అంటే మా మెకానిక్ రావాలంటే ఒక 5 days 6 days పడుతుంది.
ఇప్పుడు లేరు.
అప్పటిదాకా రైతు నాటైతే అక్కడ ఆపుకోలేడు. ఇది జాన్డీర్ షోరూమ్ వాళ్ళ వ్యవస్థ. మేము మహారాష్ట్ర నుంచి సామాన్ తెచ్చుకున్నాం, రోజులు ఉన్నాయి. నేను 2006 నుంచి వీళ్ళ దగ్గర బండ్లు కొన్నా. ఇప్పటికి కూడా నిన్నగాక మొన్న కూడా నాకు కాల్ చేయడం జరిగింది, కస్టమర్ మీరు ఎందుకు వత్తలేరు సర్వీసింగ్ అంటే, మీరు సర్వీసింగ్ మాకు ఇత్తలేరు, మేము వస్తలేము. ఇదే పరిస్థితి గిట్ట కొనసాగితే ఇవాళ ఒక కస్టమర్ దండపల్లి నుంచి ఒడ్డపల్లి జ్ఞాన అనే వ్యక్తి మీ దగ్గర 5 సార్లు కాంప్లైంట్ చేయడం జరిగింది. సార్ మా పరిస్థితి ఇది, ఈ టైర్ను ఒకటి కొంటే ఒక 30,000 రూపాయలు, ఇది ఇప్పటికి 3 టైర్లు తిన్నాయి, మరి మా పరిస్థితి ఏందని అడిగితే, బాబు మేము మీరు ఎంఆర్ఓ ఏదైతుందో ఎంఆర్ఎఫ్ టైరు వాళ్ళను మీరు అడగండి అంటారు. వీళ్ళు బండి అమ్మింది మాకు ఎంఆర్ఎఫ్ టైర్ వాళ్ళు కాదు కదా, జాన్డీర్ షోరూమ్ వాళ్ళు. వాళ్ళు ఇలా సార్ మరి మీరు మీ మేనేజర్ని పిలిపండి అంటే పిలిపిస్తాం, మా మేనేజర్ వస్తాడు మేనేజర్ వస్తాడని లాస్ట్కు పోలీసు వారిని పిలిపించి మమ్మల్ని ఇక్కడ నుంచి గెంటి వేయడం జరుగుతుంది. లాస్ట్ వరకు కూడా మేము మానిస్తాం, మేము రాసిస్తాం అని చెప్పడం జరిగింది.
ఎందుకంటే అప్పుడు పోలీసు వాళ్ళు వస్తలేరు కదా.
మేము మీడియా మిత్రులకు కానీ ప్రెస్ వాళ్ళకి కానీ రిక్వెస్ట్ చేసి ఏం చెప్పినామంటే, సార్ మా తప్పుంటే మమ్మల్ని అడగండి, వాళ్ళ తప్పుంటే వాళ్ళని అడగండి అంటే ఇలా మీడియా మిత్రులు అడిగితే ముఖం సాట్ వేయడం జరిగింది. వాళ్ళ షోరూమ్ వ్యవస్థ కోట్లతో పెట్టుకొని రైతాంగాన్ని నట్టెట్ల ముంచుతున్న వ్యవస్థ ఈ లక్షెట్టిపేట షోరూమ్ జాన్డీర్ వాళ్ళది నడుస్తుంది సార్.
ఇన్ని రోజులు మహీంద్రా షోరూమ్ నడిచింది, ఇప్పుడు జాన్డీర్ షోరూమ్ నడుస్తుంది. ఇప్పటి నుండి ఇప్పుడు బండి ఏంది అంటే 9వ బండి కొన్నాము ఇప్పటి నుండి.
పోలీసు వాళ్ళతో మన బలి ఇచ్చింది అడుగు
ఇది సంగతి. ఇది.
అన్న, పోలీసు వాళ్ళతో మన బలి ఇచ్చింది అడుగు.
సర్వీస్ ఉండగా టైర్ అరిగిపోయినది.